అతని ఎదుట యెహోవా అతని దాటి వెలుచు, యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృప, సత్యములు గల దేవుడైన యెహోవా ఆయన 1000 వేల మందికి కృపను చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించును గాని ఆయన ఏ మాత్రమును దోషులను నిర్దోషులుగా ఎంచక 3-4 తరముల వరకు తండ్రులు దోషమును కుమారుల మీదకి, కుమారులు కుమారుల మీదకి రప్పించునని ప్రకటించారు. అది ఆయన మహిమ. ఆయన యొక్క గొప్ప మహిమ ఏంటంటే ఆయన నామము యొక్క అర్థం. యెహోవా అంటే ఏంటో మోషేకి ఆయన ప్రకటిస్తున్నాడు. ఏమని ప్రకటిస్తున్నాడంటే 5 లక్షణాలు చెప్పాడు. యెహోవా అంటే ఏంటో 5 విషయాలు చెప్పాడు. అందులో మొట్టమొదటిది ఏంటంటే కనికరము గల దేవుడు. ఎంత చక్కగా రాశాడు, యెహోవా కనికరము గల దేవుడు. ఈ వచనము 6వ వచనం ఎంత ప్రాముఖ్యమైందంటే సుమారు 20 సార్లు పైన బైబిల్ గ్రంథంలో తిరిగి దాన్నే కోట్ చేశారు. ఇప్పుడు మనం చదువుకున్న ధ్యాన భాగంలో ఉన్నది కూడా ఈ వచనాన్ని చెప్పడం అన్నమాట. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు. ఆయన పేరులోనే ఉంది అది. ఆయన స్వభావము కనికరం. అంటే కనికరం అంటే హీబ్రూ భాషలో ఏంటంటే రకామ్యం అన్నారు. రకామ్యం అంటే ఏంటంటే కడుపు, కడుపు అంటే పొట్ట. అంటే పొట్టకి కనికరంకి ఏంటంటే చూడండి మన తెలుగులో కూడా ఉంటుంది. ఏంటి, ఎవరినైనా చూసినప్పుడు జాలేసింది అనుకోండి. ఉదాహరణకి సొలొమోను దగ్గరికి ఇద్దరు స్త్రీలు వచ్చారు. ఓ పిల్ల ఉన్నట్టుకుని ఇదిగో ఈ బతికినోడు నాదంటారు, చచ్చింది నీదంటారు, వీళ్ళిద్దరూ దెబ్బలాడుకుంటా ఉంటే ఆయన అన్నాడు, ఒక కత్తి తీసుకొచ్చి బతికున్న పిల్లోని సగం చేద్దాం, ఇద్దరికి సిరి ముక్కలు చేస్తానని. అంటే అసలు కన్న తల్లికి ఏమైందంటే పేగులు ఏదండి, ఆమె యొక్క కడుపు హీబ్రూ భాషలో చాలా చక్కగా ఉంటుంది, ఆమె కడుపు అంతా కూడా దేవుగిపోయిందట, పేగులు తరుగుకొనినదై అన్నాడు. అంటే కంపాషన్ అనేది, ఆ కనికరం అనేది వచ్చిందని. కనికరము అంటే కన్న తల్లికి ఉండేటువంటి ప్రేమ, అది కడుపులో మోసి కన్నవాళ్ళకు ఉండేటువంటి ప్రేమ, పేగులు తరుగుకొనినదై అదనమాట. అంటే దేవుడు ఏంటనమాట, దేవుడు నువ్వు ఎప్పుడైతే పశ్చాత్తాప పడ్డావో నీ కన్నీళ్లు చూసి, నీ యొక్క విధానాన్ని చూసి ఆయన పేగులు తరుగుకొనిన వాడే ఏం చేస్తాడు, నిన్ను చెయ్యి విడిచిపెట్టడు.